హలో బాబాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు మనం ఒక dosa పాయింట్, మనం Anantapurలో ఒక మంచి ఫేమస్ అయినటువంటి dosa పాయింట్ని ఈరోజు చూపిపోతున్నాను. ఆ dosa పాయింట్ చిట్టెమ్మ dosa. చిట్టెమ్మ dosa వెరీ ఫేమస్ అండి. కొన్ని సంవత్సరాలుగా దాదాపుగా ఈ ప్లేస్లో పెట్టి 5 సంవత్సరాలు పైబడి ఆల్రెడీ అయ్యిందని చెప్పింది ఆమె. ఇక్కడ కనిపిస్తుంది ఆమెనే చిట్టెమ్మ అని. చాలా ఫేమస్ అయిందండి ఆమె dosa. ఎందుకంటే దాదాపు 15 పెనంలు పెట్టి పని చేస్తుంది అంటే ఒక్కసారి ఆలోచించేయండి ఆ దోశకి ఎంత గిరాకీ ఉందో. ఈ హోటల్ వచ్చేసి ఇక్కడ మనకు రామ్నగర్ బ్రిడ్జ్, మన టౌన్లో నుంచి రామ్నగర్ బ్రిడ్జ్ దాటిన తర్వాత కమ్మ భవన్ వస్తుంది. కమ్మ భవన్కు కొంచెం ముందుకెళ్తే హోండా షోరూమ్ వస్తుంది. హోండా షోరూమ్కి కమ్మ భవన్కి మధ్యలోనే ఒక చెట్టు కింద ఈ dosa పాయింట్ ఉంటుంది. వెరీ వెరీ tasty tasty అండి. ఇక్కడ అన్ని రకాల దోశలు దొరుకుతుంది. ప్లెయిన్ dosa, ఎగ్ dosa, ఆకుకూరల దోశలు, అలాగే కారం dosa, ఇంకా వెరైటీస్ అన్నీ ఇక్కడ అందుబాటులో ఉంటుంది. నిజంగా నేను కూడా టేస్ట్ చేశాను, అద్భుతంగా ఉంది. నేను ఒక్కనే కాదండి, ఇంకా నేను వెళ్ళింది ఇక్కడ కొంచెం లేట్గా వెళ్ళాను. అప్పటికి కూడా ఇంకా జనం ఎక్కువ ఉన్నారు. ఇంకా కొంచెము 8-9 గంటల మధ్యలో పోతే ఒక dosa మనం తీసుకోవాలంటే దాదాపుగా మీకు పట్టే సమయము హాఫ్ అన్ అవరు. అంత క్రౌడీగా ఉంటుంది. ఎందుకంటే ఆ dosa టేస్ట్ అలాగ ఉంటుంది. చూడండి dosa ఎంత బాగా స్పైసీ, అలాగే బాగా స్మూత్గా ఉంటుంది, బాగా మెత్తగా, అదే అంటాం కదా స్పాంజ్ స్పాంజ్ లాగా ఉంటుంది.
ఒకరు పోతే దాని రేటుకి వేరే నాయక్ అని ఒక
ఎగ్ dosa నేను తీసుకున్నాను, అందులో కారం వేశారు. ఇంకోటి స్పెషల్ ఏంటంటే చట్నీ అండి. చట్నీ మామూలుగా అన్ని దోశల్లో కూడా, dosa పాయింట్లో కూడా కారం వేస్తారు ఎక్కువగా, కానీ ఇక్కడ అలా అనిపించలేదు నాకు.
dosa చెప్పేది
అందుకేనేమో చాలా మంది ఇక్కడ చాలా టేస్టీగా తీసుకుంటున్నారు. ఇది ఆకుకూర dosa.
Dosa
ఆకుకూరలు అనేది మన కంటికి చాలా మంచిది కాబట్టి అది కూడా తీసుకోవడం చాలా మంచిది, తినాలండి. ఎందుకంటే ఈ పాయింట్ నేను ఎందుకు చూపిస్తున్నానంటే మనము టేస్టీగా ఎక్కడ దొరుకుతుంది టిఫిన్ అని ఆలోచిస్తుంటాం కాబట్టి ఈ పాయింట్ చూపిస్తున్నాను. ప్రతి ఒక్కరు అక్కడ వెళ్ళండి, టేస్ట్ చేయండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ముందుగా సబ్స్క్రైబ్ చేయండి.
మీ నెంబర్ తీసుకుని పంపిస్తాను.